Hi friends, welcome back to our channel. ఇండియాలోని ఒక చిన్న సిటీ అయిన ఒంగోలుని ప్రపంచం మొత్తం గుర్తుపెట్టుకుంది అంటే దానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? దీనికి సమాధానం ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు. మీకు తెలిసిన ఒక ఎద్దు పేరు చెప్పండి అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఒకటే ఉంటుంది, ఒంగోలు గిత్త. దీన్నే మనం ఒంగోలు క్యాటిల్ అని కూడా అంటాము. ఒంగోలు గిత్తకు సంబంధించిన ఆవులు లేకపోతే ఎద్దులు ఇవి చాలా అంటే చాలా పాపులర్. ఎందుకు ఇవి అంత పాపులర్ అంటే ఒంగోలు గిత్తలు సహజంగానే చాలా దృఢంగా ఉంటాయి. వీటికి పౌరుషం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి సందర్భంలోనూ వెనుతిరగడం అనే మాటే ఉండదు. ఒంగోలు గిత్తలు ఎలాంటి కండిషన్స్లో అయినా జీవించగలవు. సో ఎక్స్ట్రీమ్ హీట్ కండిషన్స్లో కూడా ఇవి తట్టుకునే విధంగా ఉంటుంది. వీటిలో చాలా ఇంపార్టెంట్ వన్ వచ్చేసరికి డిసీజ్ రెసిస్టెన్స్. ఒంగోలు గిత్తలకి డిసీజ్ నుంచి తట్టుకునే రెసిస్టెన్స్ పవర్ చాలా ఎక్కువ. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి సౌత్ అమెరికన్ కంట్రీలో మ్యాట్ కౌ అనే డిసీజ్ వచ్చింది. అప్పుడు అమెరికన్ అండ్ యూరోపియన్ బ్రీడ్స్ జాతులన్నీ చాలా వరకు చనిపోయాయి. But one and only Ongole గిత్తకి మాత్రం ఏమీ కాలేదు. సో దీన్ని బట్టి చూస్తే ఒంగోలు గిత్తకి డిసీజ్ రెసిస్టెన్స్ పవర్ అనేది చాలా ఎక్కువ. ఇది వీటికి చాలా అడ్వాంటేజ్, అలాగే డిసడ్వాంటేజ్ కూడా. డిసడ్వాంటేజ్ ఎందుకంటే ఈ ఒంగోలు గిత్తలకు ఉన్న డిసీజ్ రెసిస్టెన్స్ పవర్ వల్ల బ్రెజిల్ దేశస్తులు దీన్ని బీఫ్గా స్వీకరిస్తారు. ఈ ఒంగోలు గిత్తలు మనుషులతో చాలా స్నేహపూర్వకంగా ఉంటాయి. ఈ ఒంగోలు గిత్తల్ని ఎక్కువగా దేనికి ఉపయోగిస్తారు? ఇన్ని లక్షణాలు ఉన్న ఈ ఒంగోలు గిత్తలను సాగు చేయడానికి ఉపయోగిస్తే మాత్రం నాకైతే ఒక ఫేమస్ డైలాగ్ అయితే గుర్తుకొస్తుంది, బంగారు హుండీని చిల్లర వేయడానికి ఉపయోగిస్తున్నారు అని. అవును, ఒంగోలు గిత్త బంగారు హుండీ లాంటిదే. దీనికి ఒకసారి ట్రైనింగ్ మంచిగా ఇచ్చి పోటీల్లోకి దింపితే తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకొని తిరిగి వస్తుంది. ఈ ఒంగోలు గిత్తల్ని చాలామంది పోటీలకు మాత్రమే ఉపయోగిస్తారు. అందుకోసం వీటికి చాలా శిక్షణ అయితే ఇస్తారు. అలాగే దృఢంగా ఉండడానికి పౌష్టికాహారం కూడా ఇస్తారు. వీటిని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ఒంగోలు బ్రీడ్ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. వన్ ఇయర్ ఏజ్ ఉన్న ఒంగోలు గిత్త కూడా లక్షల్లో పలుకుతుంది. ఈ ఒంగోలు బ్రీడ్ క్యాటిల్ ఎంత ఫేమస్ అంటే చాలా కంట్రీస్కి వీటిని ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. Like U S, Brazil, Netherlands, Sri Lanka, Malaysia మొదలైన దేశాలకు వీటిని అయితే పంపిస్తారు. అమెరికాలో మనకు కనిపించే బ్రహ్మాన్ బుల్ ఇది ఒంగోలు గిత్త యొక్క ఆఫ్ బ్రీడే అండి. ఒంగోలు గిత్తల గురించి నాకు తెలిసిన చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేశాను. ఈ ఒంగోలు గిత్తల గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు గత పదేళ్లుగా వాటిని పెంచుతున్న మన పెంచలయ్య గారిని అడిగి మరింత విశేషాలు తెలుసుకుందాం.
ఒంగోలు బ్రీడ్ క్రౌస్ బుల్స్ ఇది
హ్మ్.
చాలా అందమైన బ్రీడు, చాలా బలిష్టమైన బ్రీడు.
హ్మ్.
ఎక్కువగా ఈ డిసీజ్ తట్టుకుంటారు అనమాట.
హ్మ్.
ఇది ఒంగోలు ఒంగోలు ప్రాంతంలో ఆరిజిన్ అనమాట. ఇది
హ్మ్.
ఇది ఒకప్పుడు బాగా పశువుల సేద్యానికి ఉపయోగించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి బ్రీడ్ కూడా తగ్గిపోయింది. ఇదివరకు ఒక్కొక్క ఊర్లో రెండు మూడు వందల జతలు ఉండేవి.
హ్మ్.
తగ్గిపోయింది బ్రీడు.
చెప్పు.
కాకపోతే ఈ బండ పందాలకు ఉపయోగిస్తున్నారు ఈ బుల్స్.
హ్మ్. హ్మ్.
కొద్దిగా ఈ డొసైల్ నేచర్ అన్నమాట ఇవి.
హ్మ్.
బాగా మనుషులతో బాగా మచ్చికైతాయి కాబట్టి,
అవునా? హ్మ్. హ్మ్.
మనుషులతో మచ్చికైతాయి. ఆ దేవుళ్ళ దగ్గర వదులుతారు ఊర్లలో.
హ్మ్.
కొంతమంది ఇట్లా వాటి మీద మోజున్న వాళ్ళు సాక్కుంటారు.
హ్మ్.
ఫోన్ ఫోన్
హ్మ్. ఏం కాదులే. హ్మ్.
ఎక్కువగా ఈ బ్రీడ్ ఇప్పుడు బ్రెజిల్లో ఉంది.
బ్రెజిల్‌లో.
వాళ్ళు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఆ ప్రాంతంలో తీసుకెళ్లారు.
హ్మ్.
ఎందుకంటే డిసీజ్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ మీట్ పర్పస్ వాడతారు.
హ్మ్. ఓకే.
మన మన ప్రాంతంలో కొంతమంది సాగుతున్నారు నాలాంటి వాళ్ళు ఎవరన్నా.
హ్మ్. ఇవి ఎక్కడి నుంచి వచ్చినియి? ఎక్కడి నుంచి తీసుకొనొచ్చారు మీరు?
ఇవి ఇక్కడ పల్లెల్లోనే కొన్నా,
కొన్నారు. ఆహా! ఓకే.
ఇవన్నీ ముద్దుగా సాగుతా.
ఆ! ఎన్నున్నాయి అంకుల్?
నాక నాకు ఒక పది ఆవులు ఉన్నాయి.
ఆ! పది ఆవులు.
తాగేటప్పుడు
దీనికి ఆహారం ఏమేమి పెడతారు?
అప్ప ఇదే జొన్న గడ్డి, వరి చెత్త, తౌడు ఇవి పెడతాం.
ఆ! హ్మ్. హ్మ్. మామూలు ఆవులకిను వీటికి ఒకటే ఆహారమా? లేకపోతే వీటికి డిఫరెంట్?
ఏటికైనా ఒకటి ఆహారము. కాకపోతే ఇది బండలా కాబట్టి బాగా ఉలవలు అవి పెడతాం.
ఉలవలు అవి పెడతారు.
ఉలవలు పిండి చేసి పెడతాం, లేకపోతే ఉడకబెట్టి పెడతాం.
ఓ హుహు.
చూశారు కదా ఫ్రెండ్స్, మనతో మాట్లాడుతున్నప్పుడే ఇక్కడికి రైతులు వచ్చి వాళ్ళు పెంచలయ్య గారిని కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. ఈ ఒంగోలు గిత్తల నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళకి అంతా ఓకే అనిపిస్తే వీటిని కొనుగోలు చేస్తారు. మ్యాక్సిమం పల్లెటూరులో ఇలాగే బిజినెస్ అయితే జరుగుతుంది. ఇది పార్ట్ వన్ వీడియో మాత్రమే. పార్ట్ టూ వీడియో అసలు ఒంగోలు గిత్తలకి ఎలా ట్రైనింగ్ ఇస్తారు అని మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.